మొత్తం వ్యవహారంలో ఎలాంటి అపచారం కానీ ఎలాంటి మిస్యూజ్ కానీ జరగలేదు. అనవసరంగా కొద్దిమంది గుప్త నిధుల్లో వేట జరిగిందని, లేదంటే దాని కింద నిధి తీయడం జరిగిందని అనవసరంగా ఇంత పెద్ద మన రాయదుర్గంలో ఇంత పేరు ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామి దేవాలయంని పని కట్టుకుని అప్రతిష్ట పాలు చేయడం కరెక్ట్ కాదని మెత్తగా ఏదో జరిగిపోయింది అన్నట్టు మాట్లాడతారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీకు ఒకటే కోరుతున్న విశ్వ హిందూ పరిషత్ తరఫున దేవుళ్ళని, దేవుళ్ళ గుళ్ళని, హిందూ సమాజాన్ని దయచేసి మీ రాజకీయ లబ్ధి కోసం, మీ సొంత ప్రతిష్ట పెంచుకోవడం కోసం దయచేసి వాడుకోవద్దండి. ఎప్పుడూ మేము ఇదే చెప్తున్నాం. దయచేసి మీ రాజకీయాలు మీరు చేసుకోండి, వేరే అంశాలు చాలా ఉంటాయి మీకు. ఆ అంశాల్లో మేము ఎప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ కూడా రాజకీయాల్లోకి రాదు, రాజకీయాలు మాట్లాడదు, రాజకీయ విషయాల ప్రస్తావన తీసుకురాదు. అయితే మీరు మీ రాజకీయం పబ్బం గడుపుకోవడానికి దేవుళ్ళని వేదికగా చేసుకోవద్దండి, దేవస్థానాలను వేదికగా చేయొద్దండి. ఇక్కడ ఏదైనా ఉంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఏదో జరిగిందని చిత్తశుద్ధి ఉంటే రండి, మేము విశ్వ హిందూ పరిషత్ మీతో పాటు వస్తాం, ఇక్కడ విచారణ చేద్దాం, ఏదైనా తప్పు జరిగింటే తప్పు జరిగింది, ఇది సరిదిద్దుకోండి అని చెప్దాం. అంతేగాని చిన్న విషయాన్ని భూతద్దంలో చూపి ఏదో జరిగిపోయిందన్నట్టు మొత్తం ప్రతిష్ట మంట కలిసిపోయినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడ అటువంటిది ఏమీ జరగలేదు. నిధి వజ్ర వైడూర్యాలు నవరత్నాలు అన్నారు, అలాంటివన్నీ ఏ వేయడానికి అయితే కనీసం మీరు ప్రతిష్టాపన పైన కనీస జ్ఞానం పెంచుకోండి దయచేసి. సోమసూత్రంలో అంటే రాతి కట్టడం, రాతి పీఠంలో ఏమి వేయడానికి ఉండదు. ఒక చిన్న శాస్త్రానికి ఒక చిన్న బంగారు ముక్క లేదంటే వెండి ముక్క వేస్తారు, అది కూడా ఎక్కువ వేయరు. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా ఏదైతే ఎడ్జ్ ఉంటుందో ఎడ్జ్లో పోయి దేవుని ఇట్లా కూర్చోబెడతారు, కరెక్ట్గా కూర్చుంటారు, దేవుని కూర్చోబెడతారు. కాబట్టి అక్కడ ఏమి ఇంక ఉండదు, ఇంకా ఆ మాత్రం సందు కూడా ఉండకూడదని దాంట్లోకి ఈ రసాన్ని పోస్తారు, గట్టిగా అయ్యి అల్లాడకుండా ఉండాలని. కాబట్టి దయచేసి మీరు రాండి, ఇక్కడ పరిశీలన చేయండి. పరిశీలన చేసి ఏదైనా చిన్న పెద్ద పొరపాట్లు ఏదైనా చిన్న ఉంటే మాట్లాడుకుందాం, సరి చేసుకుందాం. అంతేగాని లేని విషయాల్ని దుష్ప్రచారం చేయొద్దు. మీ స్వలాభం కోసం, మీ సొంత ప్రతిష్ట కోసం, మీ రాజకీయ ఉనికి కోసం ఇది చేయొద్దని మీకు పదే పదే విన్నవించుతున్నాను.